అసలు మా కోడలికి నేనంటే ఇష్టం ఉందో లేదో ఈ మధ్య నాకు బాగా డౌట్గా ఉంది. నా మీద ప్రేమ తగ్గిపోతుంది. అసలు మాధవికి నా మీద ప్రేమ ఉందో లేదో ఎలాగైనా తెలుసుకోవాలి. చిన్న టెస్ట్ చేసి చూస్తా. నేను ఇంట్లోంచి వెళ్ళిపోయినట్లు నటించాలి. అప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం. ఉమ్, చీటీ రాసి పెడతా. ఓ వస్తున్నట్లుంది, త్వరగా దాక్కోవాలి.
ఎన్నిసార్లు చెప్పినా ఇది స్విచ్ ఆఫ్ చేయదు. అయిపోయినాక స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకోవచ్చు కదా. ఎంత చేసినా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. ఇప్పటికి పని అయింది. అమ్మా ఏంటిది? ఓకే, ఏంటో. అమ్మా మాధవి, మీకు భారంగా ఉండడం నాకు ఇష్టం లేదమ్మా, అందుకే ఇల్లు విడిచి వెళ్ళిపోతున్నా. ఇక నుండి మీరైనా హ్యాపీగా ఉండండి. నా శేష జీవితాన్ని ఏ అనాథాశ్రమంలోనైనా గడిపేస్తాను. వెళ్ళిపోతున్నాను, బాయ్. Very good. ఏదో ఎతకపోయింది కాళ్ళకి తగిలినట్టు, ఏదో సామెత అంటారు కదా, అట్లా అన్నట్టు తన డెసిషన్ తనే తీసుకుంది, నాకు శ్రమ లేకుండా. ఈ మంచి విషయాన్ని ఎట్లయినా ఫ్రెండ్స్తో ఈరోజు షేర్ చేసుకోవాలి. వెళ్ళి ఫ్రెండ్స్తో చిన్న ఇది సెలబ్రేట్ చేసుకొని మంచిగా చూద్దాం. నా తప్పేం లేకుండా తనే ఈ మంచి డెసిషన్ తీసుకుంది కదా. షాపింగ్కి వెళ్ళి మంచిగా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసి ఫ్రీ ఫ్రీ బర్డ్ అయిపోయా కదా ఇప్పటి నుంచిగా.
అనుకున్నంత అయింది. మా కోడలికి నా మీద ప్రేమ లేదని అర్థమైపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? నిజంగానే అనాథాశ్రమానికి వెళ్ళాలో ఏమో. అబ్బా, చాలా బాధ. అవును, ఏంటో ఇక్కడ రాసి పెట్టినట్లుంది. అత్తయ్య, ఇంక మీ నాటకాలు చాలు, మీ కాళ్ళు కట్టెంచాటు నుంచి కనిపిస్తున్నాయి కానీ ఇంకా బయటికి రండి అన్నట్లు. రేపు మీ బర్త్డే కదా, మీకు చీర కొనడం కోసమే షాపుకు వెళ్తున్నా, హ్యాపీగా ఉండండి. అమ్మా, అంటే మా కోడలికి నా మీద చాలా ప్రేమ ఉంది. అదంతా నాటకం అన్నమాట. ఇష్టం లేనట్లు మాట్లాడింది నాటకం అన్నమాట. నేను చాలా లక్కీ.